కన్యా రాశి వారికి ఆగస్టు రెండవ పక్షం కాస్త మీకు జాగ్రత్త తీసుకోమని చెప్తోంది. ఎందుకంటే మొదటి పక్షంలో 4 రోజులు సామాన్యంగా ఉంది, రెండవ పక్షంలో ఆఖరి 4 రోజులు సామాన్యంగా ఉంది, మధ్యలో ఉన్నటువంటి ఈ 4 రోజులే మీకు ఒక 5 రోజులు మీకు ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా విచిత్రంగా కనబడుతుంది మీకు. అంటే ఈ మాసంలో ఓవరాల్గా ఈ పక్షంలో ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఈ 15 రోజులు 16 రోజులు అనుకుంటే దాంట్లో మీకు బాగున్నది 9 రోజులు మాత్రమే, 10 రోజులు మాత్రమే. మిగిలినటువంటి 5 రోజులు 6 రోజులు మీకు నష్టమే, మధ్యలో ఉంది అది కూడా. అంటే వివేకవంతమైన స్థితి కావాలి, వివేకంతో మాట్లాడాలి, జ్ఞానంతో మాట్లాడాలి, పెద్దవాళ్ళని ఎదిరించకూడదు. ఈ పక్షం మొత్తం కూడా జాగ్రత్తగా ఉండాలి, ఏకభుక్తం చేయాలి. అది మీకు ఆరోగ్య ప్రయోజనాన్ని, మానసిక ప్రయోజనాన్ని, బుద్ధి వికాసాన్ని కలిగిస్తుంది. ఏకభుక్తం అంటే అదే. కడుపులో కాలితే బుద్ధి పనిచేస్తా అంటే పనిచేస్తుంది. ఇప్పుడు ఏ పని లేని వాడికి ఏదన్నా ఒక పని కల్పిస్తే ప్రయోజనం కలిగిస్తుంది. అందుకే కడుపుకు మనం ఖాళీగా ఉంచినప్పుడు ఏదన్నా కొత్త పనిని వెతుక్కునే ప్రయత్నం చేస్తుంటుంది, కొత్త ఆలోచన క్రియేట్ చేసుకుంటుంది. కాబట్టి ఏకభుక్తం చేస్తూ ఈ 15 రోజులు కూడా మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది. Share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్కి దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టడం, అలాగే మధ్యలో అంటే దాదాపుగా మీకు ఈ పక్షంలో మధ్యలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తూ జూదానికి లాటరీకి పూర్తిగా దూరంగా ఉండాలి, అటువైపు వెళ్ళకూడదు. జూదము లాటరీలు మీకు ప్రమాదమే. పెద్దల మాట విని షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడితే దీర్ఘకాలిక పెట్టుబడి అంటే ఈ పక్షంలో కొన్నటువంటి షేర్లు మళ్ళీ మీరు 8 నెలల వరకు ముట్టుకోకూడదు, 8 మాసాల వరకు. ఎందుకంటే ఇప్పటికే ఈ ట్రంప్ చేస్తున్నటువంటి అనేక రకాల ఇబ్బందుల్ని అధిగమిస్తున్నాం. భారతదేశం ఆర్థికమైనటువంటి ఉన్నత స్థాయిలో ఉండడం ఖాయం. ఎటువంటి ట్రంపులు, టెంపులు ఇటువంటివన్నీ కూడా ఏవో చాలా చూసాం మనం. కాబట్టి వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచించక్కర్లేదు, కానీ తగు జాగ్రత్తలు చూసుకోగలిగితే మంచిది. అంటే భారతదేశం యొక్క ఆర్థిక స్థితి బలంగానే ఉంటుంది, ఎక్కడికి ఇబ్బంది కలగ అవసరం లేదు. ఇప్పుడు దెబ్బ తగిలింది, కాస్త మందు రాసుకోవాలి, అంతే తప్ప మనకి మన బాడీలోంచి అవయవం ఏం పోదు. అంటే వాడు చేసే యువతలు చేసే ఇతర దేశస్తులు పెట్టేటువంటి ఇబ్బందులకి మనమేమి ప్రాణం పోయేది లేదు, మన శరీరంలో ఒక భాగం కూడా ఏం ఇబ్బంది కలగదు. చిన్న గాయం, దాన్ని శుభ్రంగా మందు పెట్టుకోవచ్చు. కాబట్టి దాని గురించి మీరు కంగారు పడకండి. అయ్యో అక్కడ ఉద్యోగం పోయింది, అక్కడ నాకు చదువు రావట్లేదు, ఇక్కడ ఇది రావట్లేదు అని చెప్పేసి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదేమైనా తప్పకుండా మీకు అనుకూలవంతమైన యోగాలే ఉంటాయి. కాకపోతే మనం కాస్త మౌనంగా పెద్దలు చెప్పిన మాట వినే ప్రయత్నం చేయాలి. షేర్ మార్కెట్కి, లాటరీకి కాస్త జాగ్రత్తగా ముందడు వేయాలి. లాటరీకి దూరంగా ఉండండి. ఇక పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో ఇబ్బందికర వాతావరణం ఉంది. పశుపక్షాదులకి అనారోగ్య సూచన వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవడే మంచిది పక్షం మొత్తం. రైతన్నులు జాగ్రత్తగా ఉండండి. రైతు సోదరులకి చాలాసార్లు చెప్తుంటాను, అన్ని ఛానల్లో చెప్తుంటాను నేను, సేంద్రియ ఎరువులు వాడడం వల్ల మీరు ఆరోగ్య భారతాలు సృష్టిస్తారు. ఎందుకంటే మొన్నటిదాకా నేను చెప్తూ ఉండేవాడిని రైతులు దేవుళ్ళు అని చెప్పేసి, కానీ రైతులే రాక్షసులుగా మారిపోతున్నారు. ఎందుకు? మీ సంతానాన్ని మీరే నాశనం చేసుకునేటువంటి ఎరువుల్ని వాడుతున్నారు, రసాయనాలు, పురుగు మందు రసాయనాలు వాడుతున్నారు. ఆ మధ్య మనం, మీరు తెలుసో తెలియదు, ఆగస్టు మాసంలోనే నాకు తెలిసి 11, 12 తేదీ పేపర్లో చూడండి, పురుగు మందుల వల్ల కళ్ళలో పడి సంథింగ్ వాళ్ళు పీల్చి ఇద్దరు అన్నదమ్ములు చనిపోయారు. అంటే ప్రత్యక్షంగా చనిపోతున్న అర్థం ఏమిటి? ఆ యొక్క వాటిలో పురుగు మందుల అవశేషాలు చాలా ఉన్నట్టే కదా. నువ్వు పంట మీద వేస్తున్నటువంటి పిచికారి చేసినటువంటి రసాయనాలు పరోక్షంగా దీర్ఘకాలికమైన వ్యాధి కారణమవుతుంది. అదే కారణం క్యాన్సర్కి, అదే కారణం క్యాన్సరు, అదే సంతాన నిరోధానికి కారణం అదే. ఆలోచించండి, తీవ్ర అనారోగ్యం ఎదుర్కొంటున్నాయి. మందులు మనకి పనిచేయడం లేదు. ఒక నిద్ర మాత్ర వేసుకునేటువంటి స్థాయికి దిగజారిపోతున్నాం మనం. ఒక చిన్న మాత్ర వేసుకుని నొప్పులు తగ్గిపోయేది. ఇప్పుడు 1 by 1, 1 by 1, గంటకు 2, 3 గంటలకు 4, 5 గంటలకు 2, ఇలా గంటల తరబడి మాత్రలు వేసుకునేటువంటి స్థాయి దిగజారిపోయాం. దానికి రైతు సోదరులే కారకుడు. పొల్యూషన్ ఇతరత్ర ఉంది, కానీ 50% మీరే కదా, అన్నదాతలు మీరే ఉండి మీరే ఇటువంటి రసాయనాన్ని పురుగుల మందులు మాకు పెడుతుంటే మన సంతానం ఎక్కడవుతుంది? ఒకవేళ ఈ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ సంతానమైనా ఇక నాలుగో జనరేషన్ ఉంటుంది కదా, అంటే 2050 2060లో ఉంటారు జనరేషన్. వాళ్ళ తెలిసి పుంసత్వం ఉండదు వాళ్ళకి, మగవాడికి పుంసత్వం ఉండదు, ఆడదానికి అండోత్పత్తి ఉండదు. అంటే శరీర అవయవాలు ఆడవాళ్ళకి సరిగ్గా పెరిగే అవకాశం లేదు. ఎందుకంటే మీరు వేస్తున్న పిచికారి అదే అంతే జరుగుతుంది కదా. కాబట్టి రైతులు ఇప్పటికైనా సరే సేంద్రియ ఎరువుల వైపు మారే ప్రయత్నం చేయండి. కొంటారు బిల్డర్లు, స్థలాలు స్థలాలు కొంటూనే ఉంటారు. ఉండడానికి ఇల్లు ఉంటాయి, తినడానికి తిండి ఉండదు, ట్యాబ్లెట్లే ఉంటాయి. కాబట్టి ఆలోచించండి. ఉన్న ఎకరాల కొద్దీ మీరు అన్నదాతలు అమ్ముకోవడం, వాటిని నాశనం చేయడం అనేది కరెక్ట్ కాదనే విషయాన్ని గుర్తించండి. ఏదైనాటువంటి రసాయనాలు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక వ్యాపారాన్ని విషయానికి వచ్చేస్తే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, gas, construction, real estate, interior, exterior furniture, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా జాగ్రత్తలుగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి. వ్యాపారపరంగా కానీ, పూచికత్తుగా సంతకాలు చేసే విషయంలో కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కానీ అప్రమత్తత తప్పనిసరి. ఇతరుల మీద డిపెండ్ అవ్వకండి. విద్యార్థి ఇతరుల మీద ఆధారపడకూడదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండండి. లంచాలు పుచ్చుకునే ప్రయత్నం చేయకండి. తప్పకుండా కలర్ ఫోటో ఈ పక్షంలో మీది వస్తుంది, గ్యారంటీ. చూసుకోండి. లంచం పుచ్చుకోకపోతే గౌరవమైనటువంటి జీవనం ఉంటుంది, లేదా నష్టాన్ని పొందుకుంటారు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి ముఖ్యంగా ఈ సోషల్ మీడియా అనేది తీవ్రమైనటువంటి ప్రమాదకరమైన విషయాల్ని బయటకు వెల్లడిస్తుంది. మరి ఆ విషయాన్ని మరి జాగ్రత్త. అనవసర విషయాల్ని బయట తీసుకురావడం, అవసరం లేని విషయాల్ని బయట తీసుకురావడం మంచిది కాదు.
మీరు చెప్పాలన్న విషయాన్ని స్పష్టంగా చెప్పండి. ధర్మబద్ధమైనవి నిజాల్ని మాత్రమే మాట్లాడితే ఆ యొక్క సోషల్ మీడియా కానీ ఇతరత్ర జర్నలిస్టులు కానీ బలంగా ఉంటారు. లేదా మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అబద్ధపు పునాదుల మీద ఇల్లు కట్టేటువంటి ప్రయత్నం చేయకండి, అది మీకు మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. వారికి కూడా నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా నష్టం. దొంగ జ్యోతిష్క పండితులు, దొంగ వైద్యులు, దొంగ న్యాయవాదుల వల్ల కూడా సమాజానికి ప్రమాదం జరగబోతోంది. కాబట్టి వైద్యులు, వైద్య బృందాల వారి, న్యాయవాదులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లు కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేస్తేనే ఈ పక్షం బాగుంటుంది. తప్పనిసరిగా ఈ రాశి వారు ఈ పక్షంలో నిరంతరం విష్ణునామ స్మరణ, హనుమాన్ చాలీసా పారాయణ, తప్పనిసరిగా భగవద్గీత పారాయణ మీ జీవితాన్ని, మీ యొక్క వృత్తి ఉద్యోగాన్ని అద్భుతమైనటువంటి క్రియారూపంలోకి తీసుకెళ్ళడానికి, ఆనందాన్ని పొందడానికి భగవద్గీతకు మించినటువంటి ఆయుధము లేదు. మీకు మీరే భగవద్గీతను చదవండి, చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఇది ఈ పక్షం యొక్క మీ యొక్క జ్యోతిష విషయాలు, గోచార ఫలితాలు. జాగ్రత్తగా ఉంటూ ఆనంద యోగాన్ని పొందాలని, విద్యలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, విదేశాలు వెళ్ళే విషయంలో జాగ్రత్తగా ఉంటూ ఆనందకరమైనటువంటి సంపద వృద్ధిని, సంతాన యోగాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, వ్యాపార వృద్ధిని పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.